కథ పేరు అంతా అంతేగా. రచన జీడిగుంట సీతారామారావు. చదివినవారు దర్శిపూడి వెంకటమానస. 30 ఏళ్ల క్రితం మాట. Madhavi blessed with son, both are safe అని బావమరిది నుండి వచ్చిన టెలిగ్రామ్ చూసి చాలా సంబరపడిపోయాడు ఆనందరావు. నెల తప్పినట్టు తెలిసినప్పుడు ఆనందరావు సినిమాల్లోలా అమ్మదంగా అని అంటూ మాధవిని ఎత్తుకుని తిప్పేయలేదు. ఓ పక్క సంతోషంగా ఉన్నా ఆనందరావులో ఎక్కడో ఏదో తెలియని ఆందోళన. కాసేపు లోపలి పొరల్లోకి వెళ్ళి ఆలోచించుకుంటే తన ఆందోళనకి కారణం తెలిసింది అతనికి. తన భార్య కడుపులో పడ్డ ఆ పిల్లో పిల్లాడో కాళ్ళు చేతులతో ఏ అవకరాలు లేకుండా పుడతారా అని. ప్రపంచంలో లక్షల మంది ప్రతిరోజు పుడుతున్నా ప్రతి పుట్టుక ఓ మిరాకిలే కదా. మొత్తానికి పిల్లవాడు ఆరోగ్యంగా బాగానే ఉన్నాడని తెలియగానే నా జన్మకిది చాలు భగవాన్ అని అనుకున్నాడు ఆనందరావు ఆ రోజుకి. మూడో నెలలో బారసాల తర్వాత మాధవిని పిల్లాడిని తీసుకొచ్చి ఆనందరావు ఇంట్లో దించారు ఆవిడ పుట్టింటివారు. చంటాడి పేరు సాయి తేజ అని పెట్టారు. నెలల పిల్లాడు ఇంట్లో ఉంటే ఇంకా సందడికి కొదవేముంది? ఆ పైన ఇంటి చుట్టుపక్కల వాళ్ళ పిల్లల సందడి ఇంకా చెప్పక్కర్లేదు. ప్రతిరోజు బళ్ళు విడవగానే సాయిగాడి ముందు హాజరు. వాళ్ళందరూ కాలు కడుక్కోవడానికి ఓ చిన్నపాటి నీళ్ల తొట్టిని వీధి గుమ్మం పక్కనే పెట్టింది మాధవి. ఇక ఆనందరావు ఆఫీస్కి వెళ్ళాక కూడా కొంతవరకు ఇంటి మీదే ధ్యాస. మాధవికి పాపం అతి చిన్న సాల్తీకి నీళ్లు పోయడం అలవాట్లేదు. ఇప్పుడు ఎలాగో పక్కింటి పిన్నిగారి సహాయంతో నేర్చుకుని చంటడికి స్నానం చేయిస్తుంది. పసిపిల్లలకి స్నానం చేయించేటప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే ఒక్కోసారి ప్రాణాపాయం కూడా ఉండొచ్చని ఎక్కడో చదివాడు. పోనీలే, కొద్ది రోజులు మేనేజ్ చేస్తే పిల్లాడు కొద్దిగా ఎదిగి కాస్త చేతికి దొరుకుతాడు, అప్పటిదాకా టెన్షన్ తప్పదు అని అనుకున్నాడు ఆనందరావు. ఇప్పుడు చుట్టాలు కానీ స్నేహితులు కానీ ఆనందరావు ఇంటికి వెళ్ళాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి వస్తుంది. కారణం ఏంటంటే అక్కడ జరిగే సంభాషణలో సింహభాగం ఆ బొడ్డూడని సాయిగడి గురించే. వాడు తన జుట్టు తనే పీక్కున్నా ఆశ్చర్యమే, గట్టిగా ఆవలించినా ఆశ్చర్యమే. ఇక పోలికలు కనిపెట్టడం అందరికీ అదో DNA పరీక్ష స్థాయి ముచ్చట. పిన్నిగారు లాంటి విజిటర్లైతే ఏకంగా పిల్లాడి బుగ్గల మీద నోటి మీద ముద్దులు పెట్టేయడమే. పాపం వాళ్ళు ప్రేమతో చేసే పనులని సరే అనలేక సరి అనలేక మొగుడు పిల్లలిద్దరూ వాళ్ళల్లో వాళ్ళే మల్లగుల్లాలు పడేవాళ్ళు.
సాయిగాడు మంచం మీద బోర్లా పడటం మొదలుపెట్టాడు. ఇంతకుముందు వాడికి అటూ ఇటూ రెండు దిండ్లు పెట్టి పనులు చేసుకునేది మాధవి. ఇప్పుడు అలా కుదరడం లేదు. మంచం మీదైతే పడిపోతాడని నేల మీద బొంతపరిచి దాని మీద పడుకోబెడుతుంది. ఈ ఏర్పాటు ఎంతో కాలపరీక్షకి తట్టుకున్నదైనప్పటికీ ఆనందరావుకి లోలోపల భయం, పిల్లాడికి బెల్లానికి పట్టినట్టు చీమలు పట్టేస్తాయేమో అని. దాంతో ఏమిటో అస్థిమితం. అబ్బబ్బా, వీడు కొద్దిగా పెరిగి పెద్దయితేనే గాని మాకీ బాధలు తప్పవు అని అనుకున్నాడు ఆనందరావు. తథాస్తు అన్నట్టుగా పిల్లాడు మెల్లిమెల్లిగా పాకడం, గోడలు కుర్చీలు పట్టుకొని నిలబడటం, నేల మీద పాకే చీమల్ని వెంటాడి పచ్చడి చేసేయడం లాంటివి చేస్తున్నాడు. అమ్మయ్యా, ఇంకా పర్వాలేదు బాబు అని అనుకున్నాడు ఆనందరావు. అయితే ఆ ఆనందం ఎక్కువ రోజులు దక్కకుండా కొత్త ఉపద్రవం వచ్చి పడింది సాయిగాడితో. తన బుడిబుడి నడకలతో బాత్రూంలోకి వెళ్ళిపోవడం, బకెట్లోని నీళ్ళని మగ్గుతో నేల మీద లెక్క పెడుతూ పోసేయడం, డైనింగ్ టేబుల్ మీద చివరికి ఉన్న గిన్నెల్ని లాగేయడం లాంటి పనులు మొదలుపెట్టాడు. దాంతో వేడి గిన్నెల్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టకుండా జాగ్రత్త పడుతోంది మాధవి. అయినా కానీ ఆనందరావుని మాత్రం భయం పీడిస్తూనే ఉంది. మాధవి పొరపాటున వేడిపప్పు గిన్నెని టేబుల్ మీద చివరకు పెట్టినట్టు, దాన్ని సాయిగాడు చటుక్కుని లాగేసి వేడివేడి పప్పుని కాస్త మీద పోసేసుకున్నట్టు ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలతో సతమతమవసాగాడు. ఇది ఇలా ఉండగా కాలం ఇంకాస్త ముందుకు పరిగెత్తింది. సాయిగాడికి 3 ఏళ్లు నిండాయి. వాణ్ణి ఇంటికి దగ్గరగా ఉన్న ఓ స్కూల్లో ప్రీకేజీలో చేర్చారు. ఆనందరావు హమ్మయ్యా, ఇంకా పర్వాలేదు, రోజులు కాస్త ప్రశాంతంగా గడపొచ్చు అని అనుకున్నాడు. ఆదివారం నాడు దూరదర్శన్లో ఆరోగ్య కార్యక్రమం చూస్తూ కాఫీ తాగుతున్నాడు ఆనందరావు. చిన్నపిల్లల్లో డిస్లెక్సియా సమస్య గురించి ప్రశ్నలకి ఎవరో పిల్లల డాక్టర్ సమాధానాలిస్తున్నాడు. ఈ వ్యాధి ఉన్న పిల్లలు అక్షరాల్ని సరిగా రాయకుండా తిరగేసి రాస్తుంటారు. ప్రోగ్రాం అంతా చూశాక ఆనందరావుకి హఠాత్తుగా అనుమానం వచ్చింది. కొంపదీసి సాయిగడికి కూడా అలాంటి దిక్కుమాలిన ఆరోగ్య సమస్య ఏమైనా ఉందా అని. అనుమానం వచ్చిందే తడవుగా నెమ్మదిగా వెళ్ళి సాయిగాడి సంచిలోంచి పలక తీసి చూశాడు. అయిపోయింది, భయపడినంతా జరిగింది. పలక మీద అక్షరాలు వంకరటింకరగా కొన్ని తిరగేసి ఉన్నాయి. ఆ క్షణానికి చిన్నప్పుడు తను రాసిన అక్షరాలు ఇంకెంత అధ్వానంగా ఉండేవో మర్చిపోయాడు ఆనందరావు. గబగబా వంటింట్లోకి వెళ్ళి భార్య మాధవిని కూడా తగు విధంగా కంగారు పెట్టి అప్పటికప్పుడే చిన్నపిల్లల డాక్టర్ దగ్గరికి బయలుదేరదీశాడు పిల్లాడిని వాడి పలకతో సహా.
అన్నీ పరీక్ష చేసిన డాక్టర్, పిల్లాడు నార్మలే, వాడి తండ్రి ఆరోగ్యం గురించే కొంచెం అనుమానంగా ఉంది అని చెప్పాడు. జోకేస్తే వేశాడు కానీ పెద్ద టెన్షన్ నుండి బయటపడేశాడు డాక్టరు అని అనుకుంటూ నిట్టూర్చాడు ఆనందరావు. ఈ విధంగా తండ్రికి దినదిన టెన్షన్, నూరేళ్ల ఫంక్షన్ అన్నట్టుగా సాయితేజ ఆడుతూ పాడుతూ చదువుతూ 10వ తరగతికి వచ్చాడు. 10వ తరగతి అంటే పిల్లవాడి భవిష్యత్తుకి గుమ్మం లాంటిదన్నమాట. సాయితేజ పరీక్ష రాసే ప్రతిరోజు వాళ్ళ నాన్న ఆనందరావుకు కూడా పరీక్షే. సాయంత్రం ఇంటికొచ్చాక ఏం వినాల్సి వస్తుందో అని ఒకటే టెన్షన్. అయితే పరీక్ష బాగా రాసినా రాయకపోయినా తండ్రికి మాత్రం అదుర్స్ అని చెప్పేవాడు సాయితేజ. తీరా మార్కులు వచ్చాక చూస్తే రకరకాలు. వీడి చదువు నా చావుకు వచ్చిందిరా బాబూ, ఎప్పటికి వీడి చదువు పూర్తవుతుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది అని అనుకున్నాడు ఆనందరావు. ఓసారి ఉండబట్టలేక సరదాగా, ఒరే నువ్వు సాయంత్రం వచ్చేటప్పుడు ఇంజనీర్ అయిపోయి రావాలి సరేనా అని అన్నాడు కొడుకుతో. దానికి వాడు, అయితే నువ్వు సాయంత్రం రిటైర్ అయ్యి రావాలి సరేనా అని అన్నాడు. తండ్రి ఆందోళనకి తగ్గట్టుగానే సాయితేజకి చదువు తక్కువ, చలాకితనం ఎక్కువ. వాడి దృష్టిలో తనకి రాని విద్య అంటూ ఏదీ లేదు, ఒక్క క్లాస్ రూమ్ చదువు తప్ప. ఎప్పుడూ నీళ్ళలోకి దిగకుండానే ఈత వచ్చంటాడు. స్కూటర్ కూడా ముట్టుకోకుండానే కారు నడిపేస్తానంటాడు. ఓసారి తండ్రితో వాళ్ళ ఆఫీస్కి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా ఆనందరావు వాళ్ళ బాస్ గదిలోకి వెళ్ళిపోయి, హలో అంకుల్ బాగున్నారా అని అంటూ ఒకటే కబుర్లు. ఆనందరావుకి ఒకటే భయం, బాస్ నుంచి ఏం చావొచ్చి పడుతుందో అని. కానీ అలాంటిదేమీ జరగకపోగా తన బాస్ వాడితో ఎవడో పెద్ద పార్టీతో మాట్లాడినట్టు అన్ని విషయాలు మాట్లాడాక ఆఖరికి, ఆనందరావు గారు మీ వాడు చాలా తెలివైనవాడండి, బాగా స్పార్కున్నవాడు, తండ్రిని మించిన తనయుడు అని అన్నాడు. కొడుకుని పొగిడినందుకు సంతోషించాలో లేక తనని వాడి పక్కన నిలబెట్టి కొలతలు తీశాడని బాధపడాలో అర్థం కాలేదు ఆనందరావుకి. స్కూల్ ఫైనల్ పూర్తి చేసి కాలేజీ చదువుకొచ్చిన కొడుకును గురించి మరింత చింత పట్టుకుంది ఆనందరావుకి. వీడు ఇలాగే పుస్తకం ముట్టుకోకుండా బలాదూరు తిరిగితే ఆ కాస్త ఎంసెట్టు తన్నేయటం ఖాయం, ఆ పైన డొనేషన్ కట్టి ఇంజనీరింగ్ చదివించడం అంటే మాటలా అని అనుకున్నాడు. ఆనందరావు భయపడినట్టుగానే సాయితేజ్కి ఎంసెట్లో 1,00,000కు మించి ర్యాంక్ రావడంతో ఎక్కడో తమిళనాడులో ఉన్న ఓ దిక్కుమాలిన ఇంజనీరింగ్ కాలేజీలో డొనేషన్ ఏమీ లేకుండా సీటు సంపాదించి దాంట్లో చేర్చేశాడు వాణ్ణి. ఇంకేముంది, చకచక 4 ఏళ్లలో ఇంజనీర్ కొడుకు ఉద్యోగంతో సహా వచ్చి తన ముందు నిలబడతాడు, తనకింకే బెంగా ఉండదు అని అనుకున్నాడు ఆనందరావు. అయితే తానొకటి తలిస్తే కొడుకొకటి తలిచాడన్నట్టు సాయితేజ తాను ఆ దిక్కుమాలిన కాలేజీలో ఏం పని మీద చేరాడో మర్చిపోయి చదువు తప్ప కాలేజీలో జరిగే మిగతా కార్యక్రమాల్లో క్రమం తప్పకుండా పాల్గొనడం మొదలుపెట్టాడు. కొద్ది కాలంలోనే చదువు కన్నా సంగీతం, నృత్యం, చిత్రలేఖనం లాంటి కళల్లో ప్రావీణ్యం సంపాదించి స్టూడెంట్ వర్గాల్లో తన పేరు బాగా నలిగేటట్టు చేసుకున్నాడు. కంప్యూటర్తో తెగ ఆటలాడి దానికి సంబంధించిన మెలకువలు అన్నీ పట్టాడు. దాంతో కాలేజీ మ్యాగజైన్ కవర్ పేజీని కంప్యూటర్లో తయారు చేసే అవకాశం సాయితేజ్కి దక్కింది. ఇంకేముంది, బాగా చదివే పిల్లలు కూడా సాయితేజ్తో కలిసి తిరగడం ప్రారంభించారు. కాకపోతే పేరు గొప్ప ఊరు దెబ్బలాగా సాయితేజ పేరు కాలేజీ మొత్తం రోజు అందరి నోళ్లలో నానుతున్నా క్లియర్ చేయవలసిన సబ్జెక్టులు డజన్ దాటిపోయాయి. ఇవన్నీ తెలియని ఆనందరావు పాపం నెల నెలా కొడుక్కి డబ్బు పంపుతూ క్యాలెండర్ పేజీలు చింపేస్తూ ఎప్పట్లాగే ఏదో అలౌకిక ఆందోళనని అనుభవిస్తున్నాడు. దా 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 దాస్తే దాగేదా అనే పాత సినిమా పాటలాగా కొడుకు చేస్తున్న నిర్వాకం ఆనందరావు దృష్టికి రానివచ్చింది. ఇంకేముంది, ఉన్న పలానా పెళ్ళంతో సహా బయలుదేరి సాయితేజ చదువుతున్న దిక్కుమాలిన ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపల్ ముందు వాలిపోయాడు. ఆయన పెట్టిన చివాట్లు తిన్నాక మైండ్ బ్లాంక్ అయిపోయి సాయితేజ ఉంటున్న హాస్టల్ రూమ్కి చేరారు ఆనందరావు, మాధవి. ఓ పక్క కాలేజీ నడుస్తున్నా రూములో లుంగీ కట్టుకుని పడుకుని ఉన్న సాయితేజను చూడగానే ఆనందరావుకి పరిస్థితి అర్థమైపోయింది. మాధవి ఇచ్చిన సలహా ప్రకారం వాడిని వెంటనే ఏమీ అనకుండా ఆ రోజంతా కులాసా కబుర్లు చెబుతూ మెల్లమెల్లగా అన్ని విషయాలు రాబట్టాడు ఆనందరావు. హాస్టల్ నుండి బయటపడి ఊర్లో ఉన్న గుళ్ళు గోపురాలకి తిరిగారు ముగ్గురు. ఇలా గడిచిన సమయంలో ఆనందరావుకి కొద్దిగా ఊరట కలిగించే విషయాలు కొన్ని తెలిసాయి. సాయితేజ ఇంగ్లీష్ చక్కగా మాట్లాడుతున్నాడు. లోకజ్ఞానం బాగా పెరిగింది. అన్ని సబ్జెక్టులు పెండింగ్ ఉన్నా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఎక్కడ పడితే అక్కడ ఎవరెవరో కుర్రాళ్ళు వాణ్ణి విష్ చేస్తున్నారు. వాళ్ళందరికీ సాయితేజ మా పేరెంట్స్ రా అని పరిచయం చేస్తుంటే ఏదో బాగానే అనిపించింది ఆనందరావుకి. కాకపోతే తను పందెం కాసిన రేసుగుర్రం అన్నిటికన్నా వెనక పరిగెడుతున్న ఫీలింగ్ కలుగుతుంది ఆనందరావుకి. మొత్తం మీద ఓ 2 రోజులు గడిపి శుభాశుభం మిశ్రమ ఫలితాలతో తిరుగు ప్రయాణమయ్యారు ఆనందరావు, మాధవీను.
ఆ రోజు సాయితేజ ఏదో కంపెనీ వాళ్ళది క్యాంపస్ సెలక్షన్కి వెళ్తున్నాడు. ఆనందరావుకి కొడుకు సెలక్షన్ గురించి పెద్దగా ఆశలు లేకపోయినా పడాల్సిన టెన్షన్ మాత్రం తప్పలేదు. ఆఫీస్లో పని చేసుకుంటున్న ఆనందరావుకి కొడుకు నుంచి ప్రతి గంటకి ఫోన్. ఒక్కో రౌండు పూర్తి చేసుకుంటూ చివరికి నానోయ్ నేను సెలెక్ట్ అయిపోయానోచ్ అని అంటూ ఫోన్ చేశాడు సాయితేజ. ఇంకేముంది, ఆనందరావుకి ఇంకా తన జీవితంలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదనిపించింది. ఇక అంతా శుభమే. ఆ కాస్త మిగిలిపోయిన సబ్జెక్టులు పూర్తి చేశాడంటే తిరిగి చూసుకోనక్కర్లేదు. సినిమా ఆఖరికి కథ ఓ కొలిక్కి వచ్చినట్టు సాయితేజ అన్ని సబ్జెక్టులు పూర్తి చేసేసి కొద్ది రోజుల్లోనే ఉద్యోగంలో చేరిపోయాడు. హమ్మయ్యా, ఇక ప్రశాంతంగా ఏ టెన్షన్ లేకుండా జీవితం గడపచ్చు అని అనుకున్నాడు ఆనందరావు. టెక్నాలజీకి కళలను జోడించి ఆఫీస్ పనిలో క్రియేటివిటీ చూపిస్తూ త్వర త్వరగా ఉద్యోగాలు మారుకుంటూ సాయితేజ టీమ్ లీడర్ స్థాయికి వచ్చాడు. రాత్రి ఉద్యోగం, పగలు ఫ్రెండ్స్తో తిరుగుళ్ళు. సాయితేజ వ్యవహారాల మీద ఓ కన్నేసి ఉంచడానికి ఆనందరావు కూడా ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేశాడు. సాయితేజకి ఫేస్బుక్లో కొన్ని వందల మంది ఫ్రెండ్స్, ఆడా మగ కలిపి. పైగా ట్రెక్కింగు, అడ్వెంచర్ స్పోర్ట్సు తన హాబీలట. ఇవన్నీ చూసి ఓరి భగవంతుడా, పిల్లాన్ని ఇమ్మంటే 33 kV substation ఇచ్చావేంటయ్యా అని అనుకున్నాడు ఆనందరావు. పాత సినిమాలో డబ్బున్న కుర్ర నాగేశ్వరరావు చుట్టూ పనికిమాలిన ఫ్రెండ్స్ ఉన్నట్టుగా వాడితో తిరిగే వాళ్ళు కూడా చాలా అనుమానాస్పదంగా కనిపిస్తున్నారు ఆనందరావుకి. వీడు చేసే దూకుడు పనులకి ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో అని ఒకటే టెన్షన్ ఆనందరావుకి. ఆనందరావు ఇలా కాసేపు చన్నీళ్లల్లో కాసేపు వేన్నీళ్లల్లో ములుగుతూ ఉండగానే ఓ రెండు క్యాలెండర్లు మారిపోయాయి. సాయితేజ్కి పెళ్లి సంబంధాలు రావడం మొదలైంది. సాయితేజ్ జాతకం ప్రకారం పిల్ల జాతకం 100కి 100% కలవాలని, లేకపోతే తన బాధ్యత లేదని ఎవరో జోస్యుడు చెప్పాడట మాధవికి. అయితే ఎన్ని సంబంధాలు చూసినా ఏదో ఒక లోపం, దేనికి కనీసం పాస్ మార్కులు కూడా రావడం లేదు. ఒకటి రెండు కొంచెం కలిసినా వాళ్ళు సాయితేజ్ గాడి ఫేస్బుక్ ప్రొఫైల్ చూసారో ఏమో పత్తా లేకుండా పోయారు. ఇప్పుడు ఆనందరావుకి సాయితేజ పెళ్లి గురించిన టెన్షన్ పట్టుకుంది. ఎంత ఆలోచించినా సాయితేజ్ని తనలాంటి బాధ్యత గల ఓ గృహస్థుగా ఊహించలేకపోతున్నాడు ఆనందరావు. దీని దుంపతెగ, ఏమిటి జీవితం, ఎప్పటికి తెమిలేని ఈ సమస్యలు అనుకున్నాడు ఆనందరావు లెక్కలేనన్నిసార్లు.
ఆనందరావు అన్నీ తనలోనే జనిస్తున్నట్టు, తిరిగి తనలోనే ఐక్యమైపోతున్నట్టు, ఈ జగత్తు అంతా తన చుట్టూనే తిరుగుతున్నట్టు, అన్నింటి హక్కులు బాధ్యతలు తనవే అయినట్టు ఫీల్ అవుతుండగానే ఓ రోజు సాయితేజ వాళ్ళ ఆఫీస్ నుంచి ఓ జాతక చక్రం లేని చక్రాలాంటి కళ్ళున్న పిల్లని తీసుకొచ్చి తినే నా కాబోయే పెళ్ళం అని అన్నాడు. అప్పీల్కి అవకాశం ఇవ్వకపోవడంతో రెసిస్ట్ చేయలేక వాడు పెట్టిన ముహూర్తానికే రిజిస్టర్ పెళ్లి చేసేసి హమ్మయ్యా అని అనుకున్నారు ఆనందరావు మాధవి దంపతులు. అనతి కాలంలోనే ఓ రోజు పొద్దున్నే మాధవి, ఏమండోయ్ కోడలు నీళ్ళోసుకుంది, మీకు మనమడితో కావాల్సినంత కాలక్షేపం అని అంది మొగుడుతో. ఆనందరావు ఆనంద బాష్పాలు రాల్చినంత పనిచేసి ఆ పుట్టే పిల్లో పిల్లాడో ఏ అవకరం లేకుండా పుడితే ఈ జన్మకు చాలు భగవాన్ అని అనుకున్నాడు మనసులో. ఆనందరావు కథ ఇంకా వినే ఓపిక మీకున్నా చెప్పే ఓపిక నాకు లేదు బాబు. <laughs> సమాప్తం.